Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ ఊదలతో అంబలండి. చూడండి ఎలా తయారు చేసాము. మొత్తం తయారు చేసుకొని దాంతో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెరుగు, అది కొత్తిమీర అన్నీ చల్లుకున్నామండి. ఎలా తయారు చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను రండి. చూడండి, ఇవి ఊదలండి. చిరుధాన్యాల్లో ఒక రకం అండి ఇవి. ఇవి ambali కోసం ఒక గ్లాస్ తీసుకున్నాము. ఈ గ్లాస్ తీసుకొని ఒక్క గ్లాసుకి మనం 10 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని 8 గంటల సేపు నానబెట్టుకోవాలండి. వీటిని ఏంటంటే ముందుగా మనం వీటిని తీసుకొని ఒక గ్లాసు ఒక్కసారి కడుక్కుంటామండి. ఒకసారి ఇలా కడిగేసుకోవాలండి నీళ్లు పోసి. కడిగిన తర్వాత మనం ఒక 10 గ్లాసులు, 10 నుంచి 12 గ్లాసులు అనుకోండి, పోసి నానబెట్టి పెట్టుకోవాలా. 8 గంటల సేపు నానాలండి. నానినాయి అంటే నానిన తర్వాత మనం అదే నీళ్ళల్లో మనం పోసి పెట్టుకున్నాం కదండి ముందుగా 8 గంటల ముందు, ఆ నీళ్ళల్లో ఈ కుండలో పోసి పెట్టుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి, స్టవ్ మీద. ఇలా ఈ స్టవ్ మీద నీళ్లు కొంచెం మరిగాయండి. మరిగిన తర్వాత వాటిలో ఈ ఊదలు మనం పోసి ఈ రకంగా మనం ఉడకబెట్టుకోవాలండి. మూతని ఉరుగ్గా పెట్టుకొని అలా ఉడకబెట్టుకోవాలా. చూడండి, ఇలా దగ్గరగా కొంచెం అవి ఉడికేటట్టు చూసుకోవాలండి. ఈ సన్న సెకను ఉడకబెట్టుకోవాలండి. చూడండి, ఉడికాయండి. ఇప్పుడు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టి పెట్టుకుంటాము. పెట్టిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని గంజి, జావా 2 రకాలుగా అంటారండి. ఇలా 8 గంటల సేపు పక్కన పెట్టి పెట్టుకుంటే తర్వాత అంబలిగా తయారవద్దండి అది. ఇప్పుడు దీన్ని చూడండి, 8 గంటల తర్వాత ఈ జావా అదే అంబలిగా మారి ఇలా ఫెర్మెంటేషన్ జరిగిన తర్వాత, అంటే ఫెర్మెంటేషన్ అంటే పులియడం అండి. ఇలా జరిగిన తర్వాత అంబలిగా మారద్దండి, చాలా బాగుంటుంది ఇది. ఈ అంబలిని ఒక ఇదే మట్టి కుండలోకి తీసుకుంటున్నానండి, చిన్న గిన్నెల్లోకి. వీటిల్లో అయితే చాలా బాగుంటుంది. వేసుకొని ఇందులో సాల్ట్ అండి, ముందుగా సాల్ట్ వేసుకోకుండా ఉడకబెట్టుకుంటాం దీన్ని. ఈ అంబలిని సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఇందులో పెరుగు, కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ కలుపుకోవచ్చండి తగినంత. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర తరిగి పెట్టుకున్నామండి, వేసుకోవాలి టేస్ట్కి. దీన్ని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.